నమస్కారం, నేను జానకి. సుమన్ టీవీ రైతు కార్యక్రమానికి స్వాగతం. సిట్రస్ మారథాన్ ఇరవై ఏడున నిర్వహించబోతున్నారు. ఈ సిట్రస్ మారథాన్లో రైతులకి సలహాలు సూచనలు కూడా ఇవ్వబోతున్నారు బ్లూ క్రాప్ అధినేత అలాగే ఆర్ఎస్ఎస్ నవనిర్మాణ సంస్థ అధినేత రాంబాబు గారు. వారు ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం రాంబాబు గారు, welcome to our studio.
నమస్తే ma'am, and thank you so much.
Yes sir, ఈ నెల ఇరవై ఏడు ఏప్రిల్లో మీరైతే ఒక సిట్రస్ మారథాన్ అనేది ఒకటి నిర్వహించబోతున్నారు. ఎస్, దీని ముఖ్య ఉద్దేశం ఏంటి అసలు?
ముందుగా సుమన్ టీవీ రైతు ఛానల్కి ముందుగా నమస్కారములు. ఈ ఈ నెల ఇరవై ఏడవ తేదీన మనం సిట్రస్ మారథాన్ అనే ఒక నిమ్మ బత్తాయి పంటలపైన ఒక శిక్షణా కార్యక్రమాన్ని మనం నిర్వహించడం పోతున్నాము. ఈ సిట్రస్ మారథాన్ యొక్క ముఖ్య ఉద్దేశ్యము, ఎవరైతే మన ఏపీ తెలంగాణలో మనకి సిట్రస్ మా సిట్రస్ క్రాప్ని బాగా మేనేజ్ చేస్తున్నారనమాట, ఎక్కువ మంది రైతులు పండిస్తున్నారు. సో ఇందులో పెట్టే అధిక దిగుబడి ఏదైతే ఉందో, ఎక్కువ మనకంటే అధిక దిగుబడి సాధించడం ఎట్లా, మరియు మంచి క్వాలిటీ ప్రొడక్షన్ ఎట్లా సాధించవచ్చు, మరియు ఏంటంటే ఎక్కువ ఎక్స్పెండిచర్ ఎక్కువ అవుతుంది, సో దాన్ని ఎట్లా దాన్ని మినిమైజ్ చేయాలి, లేకపోతే ఎట్లా దాన్ని తగ్గించాలి అని ఒక మూడు పాయింట్స్ మీద ఈ సిట్రస్ మారథాన్ అనేది ఆలోచించి మేము డిజైన్ చేయడం జరిగిందనమాట. సో దీని యొక్క ముఖ్య ఉద్దేశం అధిక దిగుబడి, మంచి నాణ్యతతో కూడుకున్నటువంటి ఉత్పత్తులు దిగుబడి సాధించడం, మరియు పెట్టే పెట్టుబడిని తగ్గించడం, ఈ మూడింటిపైన ఉండబోతుంది అనమాట.
ఓకే, అంటే యాక్చువల్గా ఇప్పటివరకు నాకు తెలిసి ఎవరు సిట్రస్ మీద మారథాన్ ఇప్పటివరకు నిర్వహించి ఉండలేదు, ఉండరు కూడా అసలు. అంటే దీంట్లో ఈ మారథాన్లో ఎలాంటి విషయాల మీద ఫోకస్ చేయబోతున్నారు?
మీరు రెండు క్వశ్చన్స్ వచ్చాయి. ఎవరు నిర్వహించలేదు ఇప్పటి వరకు కూడాను, ఎక్స్క్లూజివ్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ అనేది నిర్వహించి ఇప్పటి వరకు ఎవరు నిర్వహించలేదు. సో ఫస్ట్ టైం మనము Navnirman foundation and doctor R S S research foundation, ఈ రెండు రెండు ఎన్జిఓస్ కలిపి మనం ఫస్ట్ టైం మనము ఈ మారథాన్ అనే ఒక పేరుతో మనం అన్ని క్రాప్స్ మీద కూడాను ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయాలి అనే ఇంటెన్షన్తో ఫస్ట్ మాకున్న ఫార్మర్ బేస్ ఎక్కువ ఈ సిట్రస్ ఫా ఫార్మర్స్ అనమాట. సో అందుకోసం మేము ఫస్ట్ సిట్రస్ ఫార్మర్స్ మీద ఫోకస్డ్గా ఈ సిట్రస్ మారథాన్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. అండ్ రెండో పాయింట్ వచ్చేటప్పటికి ఏంటంటే ఇందులో మెయిన్ ఎటువంటి విషయాల మీద మేము ఫోకస్ చేస్తాము అంటే మొత్తం ట్వంటీ టాపిక్స్ మీద మనము ఈ సిట్రస్ మారథాన్ అనేది ఉండబోతుంది అనమాట. Twenty topics and seventy one protocols. అంటే ట్వంటీ టాపిక్స్ అంటే మనకు స్టార్టింగ్ అనమాట, ప్లాంట్ సెలెక్షన్ నుండి soil treatment and disease management, pest management, ఎలా వీడ్ మేనేజ్మెంట్ అంటే మనము కలుపు నివారణ ఎట్లా చేసుకోవాలి, తెగులు వస్తే దాన్ని ఎట్లా కంట్రోల్ చేసుకోవాలి, అండ్ పురుగు వస్తే వాటిని ఎట్లా కంట్రోల్ చేసుకోవాలి, అండ్ ఎక్కువ దిగుబడి సాధించాలంటే దాన్ని ఎటువంటి న్యూట్రియంట్ మేనేజ్మెంట్ మనము ఎరువులు ఎట్లా వాడాలి, ఇలా మొత్తం ఒక ట్వంటీ టాపిక్స్ పైన మనము ఈ సిట్రస్ మారథాన్ అనేది ఉండబోతుంది అనమాట. ఈ twenty topics seventy one protocols అనమాట. అంటే ఒక్కొక్క ప్రోటోకాల్ డే వన్ ఏం యూజ్ చేయాలి, డే ఫైవ్ యూజ్ చేయ ఏం చేయాలి, డే టెన్, డే ఫిఫ్టీన్, ఇలా మనకి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ని డేస్ కింద డివైడ్ చేసి ఒక ప్లాంట్ని మనం ఏ విధంగా మేనేజ్ చేయాలనే విషయం మీద మొత్తం ఈ సిట్రస్ మారథాన్ క్లాస్ అంతా ఉండబోతుంది అనమాట.
ఓకే, అంటే బేసిక్ అంటే ఎవరైతే స్టార్ట్ చేస్తారో వాళ్ళందరికీ కూడా ఇది మారుతాను యూజ్ అవుతుందని అనుకోవచ్చు అంటారా?
యా, హండ్రెడ్ పర్సెంట్. కొత్తగా మొదలు పెడదాం అనుకునే వాళ్ళకి లేదా ఆల్రెడీ ఎగ్జిస్టింగ్లో ఉన్న వాళ్ళకి ఇద్దరికీ ఇది ఉపయోగపడుతుంది. ఎందుకంటే మేము స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు వెళ్తున్నాం. సో కొత్తగా ఇప్పుడు మాకున్న ఫార్మర్స్లో హైదరాబాదు హైదరాబాద్లో ఉన్నటువంటి సాఫ్ట్వేర్ కల్చర్ ఎక్కువ ఉంది ఇప్పుడు. సో కొత్తగా అగ్రికల్చర్లోకి వచ్చి సార్ మేము ఇలా తోటలు పెంచుదాం అనుకుంటున్నాం, సో మ్యాంగోస్ కానీ లేదా నిమ్మ, బత్తాయి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ హార్టికల్చర్ క్రాప్స్ వేద్దాము అనుకుంటున్నాం అనే వాళ్ళు చాలా ఎక్కువ ఉన్నారనమాట. సో వాళ్ళందరికీ కూడా ఇది ఒక బెస్ట్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ అని చెప్పుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే ఇప్పటి వరకు చాలా ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ చాలా ఎన్జిఓస్ కానీ చాలా ప్రైవేట్ ఆర్గనైజేషన్స్ కానీ అన్ని కండక్ట్ చేశారు. సో డిఫరెన్స్ అయితే చాలా ఉంది. అక్కడ ఏంటంటే సన్మానాలు ఉంటాయి, ఇంకా అదర్ యాక్టివిటీ, అదర్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం ఉంటుంది అనమాట. సో ఇక్కడ మనకి వేరే ఇన్ఫర్మేషన్ అంటూ ఏమి ఉండదు. ఓన్లీ ఫోకస్డ్ ఏదైతే క్రాప్ గురించి అనుకున్నామో ఆ ఒకటే ఆ రెండు క్రాప్స్ నిమ్మ, బత్తాయి, ఈ రెండు పంటల మీద మాత్రమే entire morning to evening class ఉంటుంది. సో మాకు నిన్న రీసెంట్గా కొన్ని కాల్స్ వచ్చాయి, అంతగానం ఏముంది ఆ ఒక ఒక క్రాప్ మేనేజ్మెంట్లో అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు అనమాట. బట్ అంతగానం ఏముందంటే ఇంకా అది కూడా సరిపోదు యాక్చువల్గా. ఎందుకంటే చెప్పాం కదా మొత్తం సెవెంటీ వన్ ప్రోటోకాల్స్ అనమాట. టోటల్గా ఈ ట్వంటీ టాపిక్స్ మీద బేసిక్గా అంటే మొత్తం నేర్చుకోలేరు వన్ డేలో, అలాంటి సంవత్సరాలు కొలిది చేసినా కూడా నేర్చుకోలేరు. ఇదేంటంటే ఎవ్రీడే ఇన్నోవేషన్స్, ఎవ్రీడే కొత్త ప్రాబ్లమ్స్ వస్తుంటాయి, వాటిని కొత్తగా మనం సొల్యూషన్స్ కనిపెట్టుకోవడం ఉంటుంది. ఎవ్రీడే మనం నేర్చుకోవడమే ఉంటుంది. ఇందులో నేర్చేసిన అంటే మనం ఏదైనా ఒక పని చేసేటప్పుడు బేసిక్స్ తెలిస్తే దాని మీద మనం మంచిగా ట్రైన్ అవ్వచ్చు. అసలు బేసిక్సే తెలియకుండా మనము క్రాప్ని మేనేజ్ చేయాలి అనుకున్నా, లేదా మేము ఆల్రెడీ ఒక ఒక తరహాలో చేస్తున్నాము, ఇప్పుడు నడుస్తున్నటువంటి విధానం వేరు, సిస్టమ్ వేరు అనమాట. అగ్రికల్చర్లో ఉన్న పెస్ట్ అన్నీ కూడా కొత్త కొత్తగా రోజు మనం కొత్త కొత్త సమస్యలు ఎదుర్కొంటున్నాం. వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ చాలా ఫోకస్డ్గా ఉంటుంది కనుక సో మనం ఏదైతే ఫస్ట్లో మనం మూడు అనుకున్నామో, అధిక దిగుబడి, నాణ్యత, మూడు వాళ్ళు పెట్టుబడి తగ్గించడం, ఈ మూడింటిని దృష్టిలో పెట్టుకొని ప్రోటోకాల్ ఉంటుంది కనుక ఇది కొత్తగా వచ్చే ఫార్మర్స్కైనా లేదా ఎగ్జిస్టింగ్లో ఆల్రెడీ మేనేజ్ చేస్తున్న ఫార్మర్స్కైనా ఇది బాగా హెల్ప్ అవుతుంది.
ఓకే, అంటే ఇప్పుడు మారథాన్ అని అంటే మనము ఒక వన్ టూ డేస్ నిర్వహించడం ఉంటుంది. కొంతమంది కొంతమంది వన్ డేకే క్లోజ్ చేస్తారు. ఇప్పుడు మీరు అన్నారు కదా, ఇప్పుడు ట్వంటీ టాపిక్స్ మీరు చెప్పారు, సెవెంటీ వన్ ప్రోటోకాల్. సో ఇప్పుడు వాళ్ళు వన్ డేలో సరిపోదు అనుకోండి కొంతమందికి, అప్పుడు మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి లేకపోతే తెలుసుకోవాలి అని అనుకుంటారు చాలా వరకు. ఎందుకంటే ఇప్పుడు స్టార్టింగ్లో నాలాంటి వాళ్ళు ఉన్నారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్, వాళ్ళకి వన్ డేలోనే పూర్తిగా రాదు కదా రాంబాబు గారు. సో అట్లాంటప్పుడు ఇట్లా
యా, అందుకు మేము ఏం చేస్తున్నామంటే ఈ ట్వంటీ టాపిక్స్ని బేస్ చేసుకుంటూ సెవెంటీ వన్ ప్రోటోకాల్స్కి సంబంధించిన ఒక మెటీరియల్ అనేది మేము రెడీ చేసాము. ఈ మెటీరియల్ అనేది వచ్చిన ప్రతి ఫార్మర్కి అక్కడ ఇస్తున్నాము. ఈ మెటీరియల్ని ఫస్ట్ వాళ్ళు బేసిక్స్ చెప్తున్నాం. ఈ ట్వంటీ ప్రోటోకాల్స్ అంటే ట్వంటీ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఆ ట్వంటీ ప్రాబ్లమ్స్ మీద మనము ముందు నేర్ తెలుసుకోవాలి ఫామ్ చేసేటప్పుడు. ఈ ప్రోటోకాల్స్ ఈ విధంగా ఫాలో అవ్వాలి. ఇవన్నీ బేసిక్స్ థింగ్స్ అన్నీ కూడా మనం స్టార్ట్ ఈ ట్రైనింగ్ ప్రోగ్రాంలో చెప్తామన్నమాట. వీటన్నింటినీ మాకు ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది. సో డాక్టర్ ఆర్ఎస్ఎస్ రీసెర్చ్ అని మనకు ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది. ఆ యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎవ్రీడే మేము దాన్ని ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ ఎట్లా యూసేజ్ చేసుకోవాలనేది చెప్తూ ఉంటాము. అలాగే మా కన్సల్టెన్సీ సర్వీస్ ఉంటాయి అక్కడ. మా మాకు మా టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది. ఈ టోల్ ఫ్రీ నెంబర్కి డైరెక్ట్ కాల్ చేసి సార్ మేము ఈ ప్రాబ్లంలో ఉన్నాము, ఏం చేయాలి అనుకుంటే ఆ ప్లాంట్ ఇమేజెస్ కానీ లేదనుకుంటే వాళ్ళు ఏదైతే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారో మాకు డైరెక్ట్గా మాకున్న ఫార్మిస్టులతో వాళ్ళు డైరెక్ట్గా ఇంటరాక్ట్ అయ్యి ఆ ప్రాబ్లం వాళ్ళు చెప్పినట్లయితే మా వాళ్ళు మా మా ఫార్మిస్టులు దాన్ని నోట్ చేసుకుంటూ దానికి రైట్ సొల్యూషన్ ఇస్తుంటారు. It's continue process. Basics నుండి నెక్స్ట్ స్టెప్కి వాళ్ళకి ఎప్పుడు కూడా మా మా సర్వీస్ కానీ మా ఎన్జిఓ సర్వీసెస్ ఎప్పుడు కూడా బ్యాక్ ఎండ్ ఉంటూనే ఉంటాయి అన్నమాట.
ఓకే, ఆ సర్వీస్ చేస్తూనే ఉంటారు. ఇంకొకటి నాకు నాకు వచ్చిన డౌట్ ఏంటంటే, మీరు ఇప్పుడు సీజన్ చీనీ నిమ్మ బత్తాయి కాబట్టి ఓకే, ఇప్పుడు మనకి సమ్మర్ నడుస్తుంది కాబట్టి ఇట్లాంటి మారథాన్స్ సీజన్ని బట్టి నిర్వహిస్తూ ఉంటారా?
యా, సో ప్రతి ఒక్కటి సీజన్ బేస్ చేసుకుంటూనే మనం మారథాన్స్ అనేవి నిర్వహించడం జరుగుతుంది. ఇప్పుడు మనకి ఇప్పుడు సిట్రస్ మారథాన్ ఈ నెల ఇరవై ఏడుని చేస్తున్నాము. మళ్ళీ జూన్ నెక్స్ట్ మంత్కి వచ్చేటప్పటికి మనకి మ్యాంగో స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఆల్రెడీ మ్యాంగో మనకి మేతో హార్వెస్ట్ కంప్లీట్ అవుతుంది. మళ్ళీ దానికి ప్రూనింగ్ స్టా కంప్లీట్ చేయడం, ప్రూనింగ్ చేసిన తర్వాత మళ్ళీ దాని మేనేజ్మెంట్ స్టార్ట్ అవుతుంది. దాని తర్వాత మిర్చి ప్రోడక్ట్ మారథాన్ పెట్టుకుపోతున్నాం సెప్టెంబర్ అక్టోబర్లో. సో మిర్చి క్రాప్ స్టార్ట్ అవుతుంది అనమాట. ఇలా మేజర్ క్రాప్స్ ఏవైతే ఉన్నాయో ఆ మేజర్ క్రాప్స్ని దృష్టిలో పెట్టుకొని ఆ ఫార్మర్ బేస్ ఎక్కడ ఎక్కువ ఎక్కువ మంది ఉన్నారో అది కూడా దృష్టిలో పెట్టుకొని మనము ఈ సిట్రస్ మారథాన్ సీజన్ బేస్ చేసుకుంటూ ల్యాండ్ అక్కడ ఉన్న ఫార్మర్స్ని బేస్ చేసుకుంటూ రెగ్యులర్ కంటిన్యూ అవుతున్నాయి. ఇక్కడ నుండి కంప్లీట్గా అన్ని క్రాప్స్ మీద కూడా మారథాన్ క్లాస్ ఉంటాయి.
ఇప్పుడు నెక్స్ట్ మ్యాంగోనా?
Next mango June జూన్లో మనం మ్యాంగో.
mango marathon. Okay, అంటే ఇప్పుడు ఆల్రెడీ వేసి ఉంటారు కదా, ఇప్పుడు మ్యాంగో అనుకోండి, పూత రావడం, వాటర్ కట్టడం, ఇదంతా ప్రాసెస్ జరిగిపోతూ ఉంటుంది. అప్పుడు మీరు మ్యాంగో మారథాన్ నిర్వహించినప్పుడు అది ఏ విధంగా రైతుకు ఉపయోగపడుతుంది?
ఇది కొత్త అంటే మనకి ఇప్పుడు ఈ మేతో ఒక హార్వెస్టింగ్ కంప్లీట్ అయిపోతే మళ్ళీ ఆ ప్లాంట్ని మళ్ళీ నెక్స్ట్ క్రాప్కి వదిలేటప్పటికి మళ్ళీ ఒక మేనేజ్మెంట్ ఉంటుంది. సో అది మళ్ళీ మనకు వేసేది కొత్త ప్లాంట్ అయినా లేదనుకుంటే ఎగ్జిస్టింగ్ ప్లాంట్ అయినా దాన్ని మనం మేనేజ్ చేయకపోతే, ఎందుకంటే ఈ ఫ్రూట్ మనం తీసుకుంటున్నాం, మళ్ళీ దీని మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా మనం సేమ్ ఫ్రూట్ మనం అంత దిగుబడి సాధించాలి అనుకుంటే దానికి సరైనటువంటి ఎరువులు మేనేజ్మెంట్ కరెక్ట్గా చూసుకోవాలి.
సో ఇప్పటి నుంచి స్టార్ట్.
మళ్ళీ జూన్ నుండి మళ్ళీ స్టార్ట్ అవుతుంది. జూన్ టు మళ్ళీ సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నుండి ఇలా మంత్లీ మంత్లీ ప్రోటోకాల్స్ అనేవి ఉంటాయన్నమాట. అలా మనం సీజన్ అంతా మనం ప్రోటోకాల్స్ ఫాలో అయితే మనకు వచ్చే అవుట్పుట్ ఇన్వెస్ట్మెంట్ తగ్గుతుంది, మన ఖర్చు తగ్గుతుంది, మంచి దిగుబడి అంటే మంచి అధిక దిగుబడి సాధించగలుగుతాము. అండ్ క్వాలిటీ అనమాట, ఒక ఫ్రూట్లో వచ్చేది టేస్ట్, దాని కలర్, ఇవన్నీ కూడా మ్యాటర్ అనమాట. సో ఇవన్నీ మనకి మంచి దిగుబడి రావాలి, మంచి కాయ సైజు రావాలి, మంచి స్వీట్ ఉండాలి, ఇవన్నీ కూడా మనం చేసే ప్రోటోకాల్ మేనేజ్మెంట్ మీద ఆధారపడి ఉంటుంది.
Okay right. అంటే నెక్స్ట్ సిట్రస్ సాగులో అనుభవం ఉన్నా కూడా రైతులు పంట చేతికి వచ్చేటానికి ఏదో ఒక అవగాహన లోపంతో పంటని కోల్పోతూ ఉంటారు, ఎందుకంటారు?
యా, ఇప్పుడు మీరు బిఫోర్ నేను అదే ఎక్స్ప్లెయిన్ చేశాను. మనకి ఎవ్రీడే లెర్నింగ్ ప్రాసెస్, మనకి క్రాప్ని ఎట్లా మేనేజ్ చేయాలో ప్రతి ఫార్మర్కి తెలుసు. మొక్కలు కొనాలి అని తెలుసు, ఆ మొక్కలు నాటుకోవాలని తెలుసు, దానికి ఎరువు అందించాలని తెలుసు, పండించిన పంటని కోసుకోవడము తెలుసు. అయితే ఇక్కడ వాళ్ళు ఇంత ప్రాసెస్లో వాళ్ళకి ఎండ్ ఆఫ్ the day వాళ్ళకి కావాల్సింది ఏంటి? మంచి దిగుబడి, ఆ దిగుబడికి తగ్గ రేటు. సో ఇవి రెండు ఇంపార్టెంట్. కానీ ఇక్కడ ఏంటి ఆలోచిస్తున్నారంటే ఇక్కడ పెట్టుబడి అనేది పెరిగిపోతూ ఉంది. అంటే ఎక్కడ ఎంత పెట్టాలో రైతుకి తెలియనప్పుడు పెట్టుకుంటూ ఇన్వెస్ట్మెంట్ పెట్టుకుంటూ వెళ్ళిపోతూ వెళ్తున్నప్పుడు మంచి దిగుబడి సాధిస్తాడు, మంచి అవుట్పుట్టే వస్తుంది. కానీ అవుట్పుట్ వచ్చినప్పుడు దాన్ని అమ్ముకునేటప్పుడు దానికి తగ్గ ప్రైస్ ఉండాలి. తనకి మంచి అనుకున్నంత దిగుబడి వచ్చి దానికి సరైనటువంటి ప్రైస్ ఉంటేనే తనకి గెటిన్ అవుతాడు. అయితే ప్రైస్ అనేది మనం ఎప్పుడూ ఫిక్స్ చేయలేము, డిమాండ్ అండ్ సప్లై మీద ఆధారపడి ఉంటుంది. అయితే రైతు తగ్గించుకోవాల్సింది ఎక్కడ ఉంటుందంటే తను పెట్టే ఖర్చులోనే తగ్గించుకోగలుగుతాడు. వచ్చేది ఎంత అని మనం ఎప్పుడూ చెప్పలేము, కానీ మనం పెట్టేది ఎంత తగ్గించుకోవాలనేది మన చేతుల్లో ఉంటుంది. సో ఈ ట్రెస్ ఈ సిట్రస్ మారథాన్ ద్వారా తను ఏం తెలుసుకుంటాడంటే ఎంతవరకు తను పెట్టుబడి పెట్టాలి, ఎంత అవసరం మొక్కకి. ఎందుకంటే మనము యాజ్ ఏ హ్యూమన్గా ఒక ఫైవ్ ఇయర్స్ బేబీ ఉన్నారంటే వాళ్ళకి ఒక రకమైనటువంటి ఫుడ్ ఒక స్థాయిలో పెడతాం. మనం యంగ్ ఏజ్లో ఉన్నప్పుడు ఫిఫ్టీన్ ట్వంటీలో ఉన్నప్పుడు కొంత ఫుడ్ ఎక్కువ కన్జ్యూమ్ చేస్తాం. మళ్ళీ ట్వంటీ ఫైవ్ టు థర్టీలో ఒక రకంగా తీసుకుంటాం. మళ్ళీ సిక్స్టీ సిక్స్టీ ఫైవ్లో అసలు తినడం తగ్గించేస్తాం. అలా ప్లాంట్ ఏజ్ని బేస్ చేసుకుంటూ కూడా దానికి దాని న్యూట్రియంట్ లెవెల్స్ అనేవి హెచ్చు తగ్గులు ఉంటూ ఉంటాయన్నమాట. దాన్ని రైతు అర్థం చేసుకుని సరిపడినంత ఇచ్చారు అనుకోండి, ఎక్కువ ఇవ్వాల్సిన లేదు. సరిపడినంత ఇస్తే మంచి దిగుబడి సాధిస్తారు. ఈ సరిపడినంత ఎంత ఇవ్వాలి అనేది రైతుకి కొంతమంది రైతులు బాగానే మేనేజ్ చేస్తున్నారు. బట్ చాలామంది రైతులకి అవగాహన లేకపోవడం వల్ల పెట్టుబడి పెంచుకుంటూ అవసరమైన దానికంటే ఎక్కువ ఖర్చులు పెడుతున్నారు. సో వాళ్ళ అటువంటి రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ ఇది హెల్ప్ అవుతుంది. లేదా కొత్తగా స్టార్ట్ చేద్దాం, మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ దీని మీద లేదు అనుకునే వాళ్ళకి మినిమం బేసిక్స్ అనమాట మనం ఈ సిట్రస్ మారథాన్ ద్వారా అందిస్తాం.
ఓకే, కన్వే చేసే విషయం కూడా ఇదే అంటారా రేపు మారథాన్లో?
కంప్లీట్గా కన్వే చేసే విషయం దీని మీదే ఉండబోతుంది అనమాట. ఈ ట్వంటీ టాపిక్స్ అనేది ఇందులో ప్రతి ఒక్కటి చెప్పిన ఇందాక మొదట్లో అనుకున్నట్టు ప్లాంట్ సెలెక్షన్ నుండి మళ్ళీ హార్వెస్టింగ్ టైము, దాని పీరియడ్ షెడ్యూల్స్ వరకు ఈ ట్వంటీ టాపిక్స్ ఉంటాయి. ఈ ట్వంటీ టాపిక్స్లో ఈ సెవెంటీ వన్ ప్రోటోకాల్స్ అన్నాం కదా, ఆ ప్రోటోకాల్ సెవెంటీ వన్ ప్రోటోకాల్స్ని day by day day by day మేము డివైడ్ చేసుకుంటూ ఆ ప్రోటోకాల్స్ని ఇచ్చామన్నమాట.
ఓకే, అంటే ఈ మారథాన్లో పార్టిసిపేట్ చేయాలంటే ఏంటి? మిమ్మల్ని ఇప్పుడు ఇంకా కొత్త రైతులు ఉంటారు, మిమ్మల్ని కాంటాక్ట్ అవి తెలుసుకోవాలి అని అనుకుంటే మీరేం చెప్తారు?
ఇప్పుడు మనము ఈ సిట్రస్ మారథాన్లో అందరు రైతులకు కూడాను మనం యాక్సెస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అంటే మనం కానీ కొంచెం కొంతమంది రైతులకి కొంచెం విఐపి ఫార్మర్స్ కొంతమంది ఉన్నారు. సో ఎందుకంటే కొంచెం లార్జ్ స్కేల్ ఫార్మర్స్, వాళ్ళకి కొంచెం అన్నీ కావాలి. అండ్ కొంతమంది ఏంటంటే క్లాస్ చిన్న సన్నకారు ఫార్మర్స్ ఉన్నారు, వాళ్ళు క్లాస్ వినాలని ఉంటుంది. సో వాళ్ళ కోసం కూడా కొన్ని ఫ్రీ ఎంట్రీ కొన్ని పెట్టాము అండ్ విఐపి ఎంట్రీ కూడా కొన్ని పెట్టడం జరిగిందనమాట. సో డైరెక్ట్గా మాకు బుక్ my షోలో ఫార్మర్స్ అనేవాళ్ళు డైరెక్ట్గా రిజిస్టర్ చేసుకోవచ్చు. బుక్ my షోలో citrus marathon twenty twenty five అంటే ఈ సంవత్సరం చేస్తున్నాం కాబట్టి ట్వంటీ ట్వంటీ ఫైవ్, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ట్వంటీ సిక్స్ అని వస్తుంది అనమాట. Citrus marathon twenty twenty five అని వాళ్ళు గూగుల్లో సెర్చ్ చేసినా లేదా బుక్ my షోలో వాళ్ళు సెర్చ్ చేసినా మనకు సంబంధించిన పేజీ ఓపెన్ అవుతుంది. నేరుగా అక్కడ నుండి V I P tickets and student tickets, కొత్తగా స్టూడెంట్స్ కూడా మనం ఈ సిట్రస్ మారథాన్ గురించి అంటే సిట్రస్ క్రాప్ గురించి తెలుసుకోవాలి, ఇందులో ఉన్నటువంటి ఆపర్చునిటీస్ కూడా తెలుసుకోవాలి అనే దాని మీద నెక్స్ట్ కొత్త వెంచర్ అంటే అగ్రికల్చర్లో ఉన్న వాళ్ళు సిట్రస్ మీద పనిచేస్తే ఎంతవరకు బిజినెస్ స్కోప్ ఉంటుంది అనే దాని మీద కూడా మనం ఈ క్లాస్ ఉండబోతుంది కనుక సో స్టూడెంట్ ఎంట్రీ కూడా మనం పెట్టడం జరిగింది. సో ఎవరైతే ఫ్రీ ఎంట్రీ చిన్న సన్నకారు ఫార్మర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు డైరెక్ట్ వాకిన్స్ పెట్టడం జరిగింది అనమాట. వీళ్ళు డైరెక్ట్ వాకింగ్ మన ఠాగూర్ ఆడిటోరియం ఉస్మానియా యూనివర్సిటీలో ఈవెంట్ కండక్ట్ చేస్తున్నాం కనుక నేరుగా అక్కడికే వచ్చి టేబుల్ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. అండ్ దీన్ని రిజిస్టర్ చేసుకోవాలనుకుంటే నేరుగా మా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది. So contact number citrus marathon twenty twenty ఫైవ్కి సంబంధించి ఏంటి అంటే seven zero three two six nine one five three one ఈ నెంబర్కి నేరుగా కాల్ చేసి, లేదనుకుంటే వాట్సాప్లో టెక్స్ట్ చేయొచ్చు, లేదా ఇన్స్టాగ్రామ్లో కూడా టెక్స్ట్ చేసి రిజిస్టర్ చేసుకోవచ్చు.
ఎస్, చూసారు కదండి రాంబాబు గారు, బ్లూ క్రాప్ అధినేత రాంబాబు గారు మనకి ఎలాంటి సూచనలు సలహాలు ఇచ్చారు. ఈ సిట్రస్ మారథాన్లో అందరూ కూడా పార్టిసిపేట్ చేయండి. మీకు సంబంధించిన అన్ని అవగాహనలు కూడా ఆయన త్రూ మనం తెలుసుకోవచ్చు. ఎందుకంటే అక్కడికి చాలా పెద్ద పెద్ద వాళ్ళు వచ్చి కూడా పార్టిసిపేట్ చేయబోతున్నారు. రైతులకి సంబంధించినవి ఏవైనా డౌట్స్ ఉన్నా కూడా ఎలా మనము మొక్కని నాటాలి, విత్తనం వెయ్యాలి అనే దగ్గర నుంచి కూడా ఏవి నకిలీ, ఏవి ఎలాంటివి అనేది కూడా ఈ సదస్సులు, అవగాహన సదస్సులు అయితే మీకు ఒక మారథాన్లో అయితే చెప్పబోయే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అందరికీ కూడా వాకిన్ పెట్టారు. అందరూ వెళ్ళి కూడా రైతులకైతే డైరెక్ట్ వెళ్ళి అక్కడ మారథాన్లో కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. కొంతమందికి అయితే బుక్ my షోలో కూడా కొన్ని టికెట్స్ అవైలబిలిటీగా కూడా ఉన్నాయని కూడా ఆయన చెప్తున్నారు. ఎస్, అందరూ కూడా ఎన్రోల్ చేసుకొని పార్టిసిపేట్ చేయండి. Thank you.